తెలుగు సోదరి సోదరుమణులకి ప్రతి ఒక్కరికి తెలుగు అభివందనాలు తెలియజేసుకుంటున్నాము. నిన్నటి రోజు తెలుగు జాతికి, తెలుగు ఖ్యాతికి ఒక దుర్దినమని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్టీఆర్ అనే మూడు అక్షర అక్షరాలు యావత్ తెలుగు ప్రపంచ జాతికి, ఖ్యాతికి ఎనలేని సేవలు చేసినటువంటి తెలుగు గొప్ప ఘనకీర్తి సినీ వినీలాకాశంలో దాదాపు నాలుగు దశాబ్దాలుగా వెలుగొందిన మకుటం లేని మహారాజు తెలుగు ప్రజలకై ఆనాటి కాంగ్రెస్ పాలకులు ఢిల్లీ నడి వీధుల్లో తెలుగు జాతిని తాకట్టు పెడతా ఉంటే, ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెడతా ఉంటే అప్పుడే ఎన్టీ రామారావు గారికి ఒక ఆలోచన మొదలైంది. అప్పుడే తెలుగుదేశం పార్టీ పెట్టినారు. తెలుగుదేశం పార్టీ పెట్టడమే కాకుండా బడుగు బలహీన వర్గాలకు కానీ, వెనుకబడిన వర్గాలకు కానీ, రాజకీయంగా కానీ, ఉద్యోగ స్థానాల్లో కానీ, కార్మికుల కర్షకులకు కానీ ఉన్నత స్థానాలు అభినందించిన వ్యక్తి ఒకే ఒక్క ఎన్టీఆర్. అటువంటి ఎన్టీఆర్ పేరు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విజయవాడ నడిబొడ్డున ఒక హెల్త్ యూనివర్సిటీని అప్పటి ముఖ్యమంత్రి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడితే, ఈరోజు ఈ పిచ్చి తుగ్లక్ సీఎం చేతగాని పరిపాలన చేతగాని జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ మూడున్నర సంవత్సరంలో ప్రతి ఒక్క వర్గాలు, అన్ని ఉన్నత వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, బీద బిక్కి అందరూ అందరూ కడుపు కాలుస్తున్నాడండి. ఆ దాంట్లోనే భాగంగా నిన్న దినం ఎన్టీఆర్ పేరు మార్చినారు. ఏమండి, ఒక తట్ట మట్టి వేయకపోగా నీకు పరిపాలన చేతగాక, అభివృద్ధి చేయలేక, సంక్షేమం అందించలేక నువ్వు ఈ రోజు ఈ పనిలో చేస్తుండేది. ప్రతి ఒక్కటి జగనన్న కాలనీలు మురికి కూపాలుగా మార్చేస్తుంది. ప్రతి ఒక్కదానికి వైఎస్ఆర్ జగనన్న. వైఎస్ఆర్ గారికి ఏం సంబంధము? ఆ యూనివర్సిటీ తెచ్చింది, ఆ యూనివర్సిటీకి వచ్చిన నాలుగు వందల కోట్లు దారి మళ్లించిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తుగ్లక్ పనులు చేయొద్దండి, మరొకసారి ఆలోచించండి. తెలుగుదేశం పార్టీకే కాదు, ఎన్టీఆర్కు యావత్ తెలుగు వ్యక్తికి ఆయన ఒక శక్తి, ఆయన వ్యక్తి కాదు. కాబట్టి పునరాలోచించుకొని ఆ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఆయన పేరే కొనసాగించాలని, నువ్వు కొనసాగించకపోతే ఖచ్చితంగా తెలుగు ప్రజలు మీ పార్టీని బంగాళాఖాతంలో నిన్ను శంకరగిరి మాన్యాలకు పంపిస్తారని కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము.
ఈ విధంగా మాట్లాడడం దురదృష్టకరం. ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాం, గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు అయ్యారు. వారి గుర్తింపుగా ఏ యూనివర్సిటీకి కానీ, ఎక్కడైనా స్టేడియంలు కట్టే కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, ముఖ్యమైన ప్రభుత్వ కార్యాలయాలకు వారి పేర్లు నిర్వహించి వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళని గుర్తింపుగా ఈ విధమైన పరిపాలన అందించారు. వాళ్ళు వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని వచ్చే తరం, వచ్చే ముఖ్యమంత్రులు వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని అందరూ కూడా గు- గుర్తింపునిస్తారు. ఆ గుర్తింపుని రద్దుపరిచే విధంగా ఇప్పటి ముఖ్యమంత్రి ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడో ఎవరికి అర్థం కాలేదు. చరిత్రని మర్చిపోతే నువ్వు ఎక్కడికి పోతావు? చరిత్రని మర్చిపోతే ఎవరు కూడా ముందుకు సాగలేరనే విషయాన్ని మర్చిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చెరిపేస్తే చిరిగిపోయే చరిత్ర కాదు ఎన్టీ రామారావు గారిది. ఎన్టీ రామారావు గారి చరిత్ర దేశ విదేశాల్లోనే చరిత్ర పుటల్లోకి ఎక్కింది. నువ్వు పేరు మార్చేసినంత మాత్రాన ఆయనకు ఒరిగేదేమీ లేదు. నష్టమో నీకు నష్టం వాటిల్లుతుంది, తెలుగు వారికి నష్టం జరుగుతుంది. నట సార్వభౌముని అవమానిస్తే మన తెలుగు వారందరినీ అవమానించినట్లే. అది తెలుదా నీకు? మీ నాన్నగారిని అవమానిస్తే కూడా తెలుగువారి ముఖ్యమంత్రి కాబట్టి మాజీ ముఖ్యమంత్రి పేర్లు మార్చడం చాలా ఈజీ. తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే అన్ని పేర్లు మార్చేయంటాడు, విగ్రహాలు మార్చేస్తారు. ఆ విధమైన సంస్కృతి మన ఆంధ్రప్రదేశ్ ఇంతవరకు రాలేదు, ఇండియాలోనే లేదు. నీ మాదిరి పరిపాలన రివర్స్ పరిపాలనలో పోతున్నావు. ఇది మంచి పద్ధతి కాదు.
ఇది ఎంతవరకు మంచి పద్ధతి కానే కాదు. యువతరానికి ఆదర్శంగా నిలవలసిన నువ్వు ఎంత దరిద్రంగా పరిపాలన సాగిస్తున్నావు అంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అందరూ ఆలోచిస్తున్నారు, ఒక నట సార్వభౌముడు తెలుగువారి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన నాయకునికే ఇంత అవమానం చేసిన నువ్వు సాధారణ కార్యకర్తకి, సాధారణ ప్రజలకేం సేవ చేయగలని అందరూ కూడా బాధపడతా ఉన్నారు. ఇప్పటికైనా గుర్తు తెచ్చుకో, ప్రజాభిప్రాయాన్ని గౌరవించి ప్రజాస్వామ్యంలో వచ్చావు నువ్వు. నీ అంతకు నువ్వుగా నీ ఓటేసుకుని గెలిచిన వ్యక్తి కాదు. ప్రజలందరూ ఓటు వేస్తే ప్రజల ఆమోదంతో ముందు ముఖ్యమంత్రుల్ని గౌరవించేదానికి ఏమయ్యా నీకు? ఆయన ముఖ్యమంత్రులు కాదా? అంటే ఇంతకు ముందు వచ్చిన ముఖ్యమంత్రి మీ నాన్న కూడా తెలుదా ఆయన ఎన్టీ రామారావు గారి గురించి? ఎన్టీ రామారావు గారినే అవమానపరుస్తావంటే నువ్వు యాటి వరకు దిగజారుతున్నావో ఇది గుర్తు గుర్తుపెట్టుకో. మనుషుల్ని దిగజార్చడం నీ వల్ల కాదు, ప్రజలందరిలో రావాల చైతన్యం. ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా నువ్వు ఎప్పుడంటే నిర్ణయాలు తీసుకుని ముందుకు పోవద్దని తెలియజేసుకుంటున్నాం. ఎన్టీ రామారావు గారి గురించి కానీ గత ప్రభుత్వ ముఖ్యమంత్రులు ఎవరైనా సరే దీన్ని ఖండిస్తున్నారు. తెలుగు వారి ఆత్మగౌరవాన్ని నిలిపిన ఎన్టీ రామారావు గారిని అవమానించిన నువ్వు జీవితంలో బాగుపడే ప్రసక్తే లేదని ఈ విషయంలో తెలియజేసుకుంటూ ఈ విధమైన నిర్ణయాలు ఇంకెప్పటికీ తప్పు చేయనని క్షమించమని అడిగి తెలుగు వారందరికీ క్షమాపణ చెప్పి నువ్వు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఈరోజు ఈ యొక్క నవేంద్రప్రదేశ్లో ప్రతిరోజు ఈ తుగ్లక్ మెంటల్ ముఖ్యమంత్రి ఏ నిర్ణయం తీసుకుంటాడో అది ఏమైపోతుందో అనేసి ప్రతిరోజు టెన్షన్తో ఈరోజు తెలుగు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ఒక సందర్భం. మొన్నటికి మొన్న ప్రతి విషయంలో ఆయన ఏం మాట్లాడతాడో ఏం నిర్ణయం తీసుకుంటాడో తెలియని పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాం. మొన్నటికి మొన్న అర్ధరాత్రిలో వీళ్ళకి ఏమైనా కరోనా వచ్చిందా ఈ మంత్రివర్గానికి? అసెంబ్లీలో డిస్కస్ పెట్టి ఈ మారి మేము మారుస్తామని చెప్పి అందరినీ ఒప్పించి మెప్పించి మార్చింటే పర్లే, వీళ్ళకి అందరికీ ఏమో రోగం వచ్చేసినట్లు పిచ్చి పట్టుకున్నట్లు రాత్రిలో ఆన్లైన్లో వీళ్ళు వాళ్ళు ఆన్లైన్లో దాన్ని పాస్ చేసినారంట క్యాబినెట్లో. సిగ్గు లేదా అనేసి ఈ సందర్భంగా అడుగుతున్నా. అయ్యా మెంటల్ ముఖ్యమంత్రి, నువ్వు ఏం సాధించినావు? నువ్వు ఏమైనా కట్టి దాన్ని సాధించి దానికి మీ అబ్బ పేరు కాకపోతే మీ తాత పేరు పెట్టుకో, మేము అడగం. వెయ్యి తొమ్మిది వందల ఎనభై మూడులో ఆ యొక్క యూనివర్సిటీని ప్రతిపాదించి అప్పుడున్నటువంటి నాయకులు దాన్ని ప్రవేశపెడితే ఎనభై ఆరులో ఆ యొక్క యూనివర్సిటీ రావడానికి కారుకునేటటువంటి పెద్ద గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన చనిపోయిన తర్వాత తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన జ్ఞాపకార్థంగా ఆయన చేసిన గొప్ప పనిని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఆ యొక్క యూనివర్సిటీకి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పేరు పెట్టారు. మీ నాన్న పేరు ఎందుకు పెట్టాలా? ఒకవేళ పెట్టాలనుకో వేరే ఏదైనా చేయండి.
కడపకి హార్టికల్చర్ యూనివర్సిటీకి హార్టికల్చర్ యూనివర్సిటీ అని ఉండింది. తర్వాత మీరు వచ్చి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆ పేరు పెట్టింది. దాన్ని మార్చాలంటే చంద్రబాబు నాయుడు చేత కాకనా? యూసుఫ్గూడలో స్టేడియం కట్టారు. అప్పటి మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి పేరు పెట్టారు. ఎవరు పెట్టిందంటే చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. పార్టీలకు అతీతంగా గొప్ప వ్యక్తుల పేర్లు పెట్టుకొని ఆదర్శం చూపించాల్సినటువంటి బాధ్యత పాలకులకు ఉండాలా. అట్లా కాకుండా ఉన్న పేర్లు ఎవరికో పుట్టిన బిడ్డని నీ పేరు పెట్టుకున్నట్లుంది ఇది. మూడున్నర సంవత్సరంగా నువ్వు చేసింది చించింది ఏమీ లే. కాకపోతే ఉన్న సమస్యలకి మీ నాన్న పేరు పెట్టుకున్న సిగ్గు అనిపించట్లేదా? ఆయమ్మ హెల్త్ మినిస్టర్ ఆయమ్మ అనింది, నేను చంద్రబాబు నాయుడు గారు పెట్టిన మొక్క అనింది ఆయమ్మ. సిగ్గులేదా ఆమెకి అంటున్నా. ఆమె ప్రతిపాదిస్తుంది, సిగ్గులేదా? రాజకీయాలు ఇట్లనే చేసేది. ప్రజలు హర్షిస్తున్నారు అనుకుంటా ఉన్నారా? ఏది చేతిలో దొరికితే దాంట్లో కొట్టడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ యొక్క హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరును కొనసాగించాల్సిందిగా ఈ సందర్భంగా నారా నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, అలాగే అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వంలో మేము మిమ్మల్ని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం.